వెహికల్స్ కాదు మీ క్యాన్వాయ్తో పాటు ఒక మూడు వెహికల్స్ ప్లస్ ఒక వంద మంది మీరు నిజంగా అతను పరామర్శించాలనుకుంటే ఈ రకంగా పరామర్శించండి అని ఎస్పీ గారు సాక్షాత్ ఎస్పీ పల్నాడు ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చున్నారు చుట్టుపక్కల కాన్స్టెన్సీస్ నుంచి ఇప్పుడు నరసరావుపేట గుంటూరు మాచర్ల ఇటువంటి నియోజకవర్గాల నుంచి పల్నాడు ఇటువంటి నియోజకవర్గాలు అన్నిటి నుంచి కూడా మొబిలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారన్న సంగతి రిపోర్ట్స్ వచ్చి వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకున్నారు ఇలా ఇబ్బందులు కలుగుతాయని చాలా క్లియర్గా చెప్పారు అయినప్పటికీ కూడా అతను స్టార్ట్ అవ్వడం ఇంచుమించుగా ఒక టెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయితే ఎత్తి కొడితే ఎనభై కిలోమీటర్లు ఒక టూ అవర్స్ వేసుకున్న టూ అవర్స్ అవుతుంది కానీ ఆ విలేజ్ వెళ్ళేదానికి కావాలని దారి పొడిగిన వాళ్ళ కార్యకర్తలని పెట్టుకొని అంటే అతని బల నిరూపణ చూసుకోవడానికి దాని మధ్య మధ్యలో ఒక రెచ్చగొడుతూ జనాలని రెచ్చగొడుతూ వాళ్ళ తాలూకా ఆ ర్యాలీ ఎలా జరిగిందో మీరందరూ కూడా చూశారు అరౌండ్ త్రీ త్రీ థర్టీకి ఇంచుమించుగా అక్కడికి రీచ్ అయ్యే పరిస్థితి కనిపించింది అంటే నేను ఇక్కడ ఏమంటానంటే ఇక్కడ చాలా యాంగిల్స్ నుంచి మనం ఆలోచించాలండి జగన్మోహన్ అదే పరిస్థితుల్లో మనకి మనకి గుంటూరు జిల్లాకి సంబంధించి మనకి పత్తిపాడు కాన్ సంబంధించిన సింగయ్య అని ఒక వ్యక్తి అతను ప్లంబర్ అతను అతని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ కార్యకర్త సింపతైజర్ అతను ఆ ర్యాలీలో పాల్గొని ఒక వెహికల్ హిట్ ఇచ్చేస్తే ఆ వెహికల్ కూడా ఆపలేదు సరికదా అతన్ని పక్కనకి లాగేసే పరిస్థితి అక్కడ మా డిపార్ట్మెంట్ వాళ్ళు చూసి వన్ నాట్ ఎయిట్ ఎక్కించి జీజేహెచ్కి అక్కడ గుంటూరు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత చనిపోయిన పరిస్థితి అంటే ఇక్కడ ఒక్క విషయం కనుక్కుంటు మాట్లాడుతున్నానండి సంవత్సరం ముందు చనిపోయిన నాగమల్లేశ్వరరావుని పరామర్శించడానికి వెళ్తూ అప్పటికప్పుడు అతను క్యాన్వాయి గుద్దిన ఒక దళితుడికి చనిపోతే కనీసం దాని మీద ఖండించిన పరిస్థితి కాదు కదా అది కనీసం పరామర్శిస్తున్నట్టు కానీ ఎటువంటి దాని మీద ఎటువంటి ఒక వాయిస్ కూడా రాలేని పరిస్థితి కనీసం క్యాన్వా యాప్ ఆపలేదు అరే సంవత్సరం ముందు చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు అప్పటికప్పుడు ప్రాణం పోయి రోడ్డు మీద ప్రాణం పోయింది కనీసం అతను కనుక వెంటనే తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటే అతను బతికేవాడేమో హిట్టిచ్చిన పక్కకు లాగేసే పరిస్థితి మళ్ళీ పోలీసులు చూసుకునే వాళ్ళు వన్ ఆట్ ఎయిట్లోకి తీసుకెళ్తే అక్కడ చనిపోయిన పరిస్థితి అంటే ఒక ప్రాణానికి విలువ లేదు పోయిన ప్రాణం మీద రాజకీయం చేస్తున్నాడు ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి అతని తాలూకా సైకో మెంటాలిటీ మేము పదే పదే ఇంతకు ముందు అతను అధికారంలో ఉండేటప్పుడు సైకో ఉంటే చాలా మంది మమ్మల్ని తిట్టారు కొంతమంది ఏంటంటే అలా అంటారేంటి సీఎం కదా అన్నారు ఎస్ అతను చేసిన పనులు అలా ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఎక్కడైనా అంటే ఈ పదం నేను చెప్పాలి ఒక బెట్టింగ్లోని ప్రాణం పోయిన వ్యక్తికి సంబంధించిన ఒక విగ్రహ ఆవిష్కరణకి ఒక ఎక్స్ సీఎం వెళ్ళటం నాకు తెలిసి ప్రపంచంలో ఫస్ట్ టైం అయి ఉంటుంది ఇలా ఇలాంటి ఘటన ఇలాంటి సంఘటన ప్రపంచంలోనే ఫస్ట్ టైం అయి ఉంటుంది నాకు తెలిసి అంటే ఒకసారి మనం ఎటువే వెళ్ళిపోతున్నాం అనేది ఒకసారి క్లియర్గా చూసుకోవాలి కనీసం ఆ దళితుడు చనిపోయిన తర్వాత ఆ దళితుడు ఎందుకు చనిపోయాడు ఎలా చనిపోయాడు కనీసం పరామర్శించిన పరిస్థితి కాదు కదా క్యాన్వై కూడా ఆపుకొని వెళ్ళిపోయాడు నేను ఒక సంఘటన గుర్తు చేస్తానండి కందుకూరులోని ఇలాంటి సంఘటనే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగితే ఒక స్టాంపెడ్ జరిగితే ఇమీడియట్గా అక్కడ ఇమీడియట్గా మీటింగ్ ఆపేసి ఆ కుటుంబాలందరినీ పరామర్శించుకొని వాళ్ళకి ఎక్సిగ్రేషా ఇచ్చి ఆ పార్టీ తరఫున ఎక్సిగ్రేషా ఇచ్చి మళ్ళీ మీటింగ్ అక్కడ పెట్టకుండా నెక్స్ట్ కావలికి మీటింగ్ వెళ్ళిన పరిస్థితి కూడా మనకు తెలుసు అంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న ప్ర నాయకుడు రాజకీయ నాయకుడు చేయాల్సిన పని అది కానీ ఇర్రెస్పాన్సిబుల్ రాజకీయ నాయకుడు శవాల మీదే రాజకీయం చేయాలనుకునేవాడు ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు అంటేనే ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి తర్వాత జయవర్ధన్ రెడ్డి అని ఇంకొక అబ్బాయి చనిపోయాడు సత్యనపల్లి కాన్షియన్స్కి సంబంధించిన జైవర్ధన్ రెడ్డి అని ముప్పై ఏడు సంవత్సరాల అబ్బాయి చనిపోయాడు ఈ చావులకి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా ఎందుకు అని అంటే ఈరోజు ర్యాలీకి పర్మిషన్ వద్దండి ర్యాలీ చాలా ర్యాలీ మీరు ఇంచుమించు డెబ్బై కిలోమీటర్లు ఇంత పెద్ద ర్యాలీ డే పాతిక వేల మంది ముప్పై వేల మందిని మొబిలైజ్ చేస్తున్నారు మీరు ఇలాంటి ఇబ్బంది అవుతుందంటే మాకు కావాలి అయినా కూడా నోటీసులు ఇచ్చినా కూడా ఏం జరుగుతుందో చూద్దామన్నట్టుగా రెచ్చగొట్టే ధోరణిలో ఒక్కొక్కడు వచ్చి ప్లేకార్డ్స్ పట్టుకొని మమ్మల్ని రెచ్చగొట్టే పరిస్థితి అయినప్పటికీ కూడా ఈరోజు పోలీసులు చాలా శాంతియుతంగా వాళ్ళ పని వాళ్ళకి కానిచ్చుకొని ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి మేము ఇలాంటి పొజిషన్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేమని చెప్పినా కూడా అతను వినకుండా బయటకు వచ్చి సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తిని ఈరోజు వరకు పరామర్శించడానికి టైం లేదా అండి అంటే ఈరోజు ఏదో రకంగా బయటకు వచ్చి ఒక శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని ఒక ఒక సైకో మెంటాలిటీతో ఒక నేరస్తుడి రాజకీయ ముసుగులో ఒక నేరసురు చేస్తున్న కుట్రగా మనం భావించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈరోజు విశాఖపట్నం వైపు ప్రపంచం అంతా చూసే పరిస్థితి జూన్ ట్వంటీ ఫస్ట్న యోగా ఇంటర్నేషనల్ యోగా డేకి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఇక్కడికి వస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అని చెప్పి ఒకటి బయటికి క్రియేట్ చేయడానికి ఈరోజు అతను చేస్తున్న పరిస్థితిగా నేనైతే భావించాను ఎందుకంటే మీకు అతని తాలూకా నైజం అలాంటిది ఫోర్టీన్ టు నైన్టీన్ నైన్టీన్లో ఇక్కడ ఇంటర్నేషనల్ సమ్మిట్ జరుగుతూ ఉంటే ఆ రోజు అలాగే అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఒక మనకి జల్లికట్టు తరహాలో బీచ్ రోడ్లో ఏదో ప్రోగ్రామ్ చేస్తారని చెప్పి ఆ రోజు నానా రచ్చ చేశాడు మీరందరూ కూడా ఆ రోజు మీ గుర్తుపెట్టుకోవాలి అంటే ఇలాంటి రాష్ట్రానికి సంబంధించిన ప్రైడ్ పెరిగే కార్యక్రమాలు ఎప్పుడు ఉంటాయో చూసుకుంటాడు ఆ సమయంలో సందర్ సమయం సందర్భం లేకుండా ఏమీ లేకుండా అతనికి అతనే ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకొని జనంలోకి వెళ్ళి ఇలాంటి ఇలాంటి ఇష్యూ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి ఎటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే కనీసం అండి వైసీపీ కార్యకర్త చనిపోతే కూడా క్యాన్వాపలేని నాయకుడు సంవత్సరం ముందు చనిపోయిన వ్యక్తి మీద వ్యక్తి పరామర్శకు వెళ్తున్నాడు కానీ ఆ పరామర్శలో మొత్తం మాట్లాడుతుంది కమ్మ వైసీపీలో ఉన్న కమ్మ వాళ్ళ మీద ఎంత ప్రేమ కురిపించాడు ఈరోజు నాకు అర్థం కాలే అరే ఆ రోజు మరి ఎంతమందిని నువ్వు జైల్లో పెట్టించావు దూల్పాల్ నరేంద్ర గారు దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళని చూసుకుంటే ఎంతమంది మీద కక్ష సాధించావు ఆఖరికి అమరావతిని కమరావతి అని చెప్పి మాట్లాడించావు కదా ఆ రోజు అమరావతి రాజధానికి అమరావతి అని మాట్లాడించావు కదా ఈరోజు అవన్నీ మర్చిపోయి ఇష్టానుసారంగా గల్లా జయదేవి గారు దూర్పల్ నరేంద్ర గారు కోడ్ల శివప్రసాద్ గారు కోడ్ల శివప్రసాద్ గారు ఆత్మహత్య గల కారణాలేంటి ఇవన్నీ నువ్వు